Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో పోయిన డ్యాన్స్ వీడియో పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ అనమాట ఇది వీడియో. సో వీడియో అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి ఆంటీ, ఈసారి కూడా మా మళ్ళా కోలాటం వేస్తున్నారు. సో మమ్మల్ని ఏమీయట్లేదు అనమాట, వీళ్ళే వేసేస్తున్నారు. ఇది ఇది మన మహానటి ఇంట్లో బయట ఎక్కడైనా ఆంటీ చూడు, ఇదిగో మన మహానటి ఇంట్లో బయట ఎక్కడైనా. ఇదిగోండి తమ్ ఇదిగో ఈమె తమ్ముడు, ఈమె అక్క అనమాట. సేమ్ కలర్ డ్రెస్ వేసుకున్నారు ఇద్దరు.
నేను పెట్టా కదా, ఇక్కడ మాట్లాడితే వస్తుంది.
Hello hello mind testing. Hello hello hello. Okay మాట్లాడు. ఏ, అదే ఎవడైనా మాట్లాడేది చెప్పు అసలు. అందరూ అందరూ రావాలి, కనబడట్లే, వెనక్కి వెళ్దాం దాని. స్టిక్స్ ఓకే. స్టార్టా? Okay okay, bye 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 bye. బాగానే వచ్చిందా అండి? ఇది వీడియోలో తీసేది, వీడియో తీసే ఫోటో.
ఫోటో చూపి. Bye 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 Surya, bye Vani. ఏంద్రా డల్ ఇట్లా లైట్. ఇది మైక్ అంటే రీసౌండ్ రాకుండా మనం మాట్లాడింది మాట్లాడినట్టు వస్తుంది. ఎన్ని కొన్నానో ఇలాంటి. ఏం సాంగ్ అక్క? ఏం సాంగ్? ఏం సాంగ్?
మనం ఉన్నాం కదా.
కోలాటం.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
అవునా? సో గాయస్, మాదైతే కోలాటం అయిపోయిందనమాట. ఇవాళ వాణి సమోసా స్పాన్సర్ చేసింది.
ఓరు బాబు, సమోసాలు తింటున్నారు, పాట పాటలు తాగుతున్నారు.
అక్క మెయిన్ బ్లౌజ్ పెట్టే శారీ అందం వస్తుంది కదక్క.
స్టార్ట్ చేశాడు.
అదే కూడా కలక్క కూడా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్కడి నుంచి
చెప్పు.
చెప్పకపోతే మానేసేవచ్చు.
చెప్పట్లేదు.
నువ్వు చదువుతా అన్నప్పుడు ఫోన్ చేయి, విష్ణు వస్తుంది.
విష్ణు గురుదేవ యశ్ కదా చెప్పు.
Hi guys, welcome back to
అక్కడ పంపిస్తాను.
ఇక్కడ చెట్టు దగ్గర చెప్పు, ఇంటి దగ్గర బాగోదు. ఇక్కడ
చెట్టు దగ్గర చెప్పు.
చెట్టు దగ్గర చెప్పావు అనుకో మంచిగా వస్తుంది.
అవును,
చెట్టు దగ్గర ఏమని చెప్తావు?
చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, పుష్యం, మాఘం, పాల్గుణం.
అవి షేర్ చేస్తే పెట్టేస్తా.
టూ త్రీ స్టార్ట్ చెప్పు.
స్టార్ట్.
Attention! In my country, anime answer, my brother and sisters, I love my country, and I am Lola, this teachers, and
Teachers and all others.
This we.
అయిపోయింది.
అయిపోయిందా?
నెక్స్ట్
నెక్స్ట్ చెప్పు.
జనగణ చెప్తే
చేతులు చేతులు.
వినాయక జయ హే బాజక భారతి
భారతి బాజమి. అయిపోయింది, వదిలేసే. శ్రీనివాస చెప్పు. శ్రీనివాస గోవింద.
ఇంకా చెప్తా.
ఇంకోటి ఏంటి?
ఇంకోటి ఏం చెప్తావు?
ఇంట్లో మేము ఉండం కదా, అప్పుడు తీయి, తీసి పంపించేసే.
వీడియోస్ తీసి పెడతా.
ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నాం కదా.
చెప్పురా, ఏం చెప్పావు? సాంగ్
పాలు కావాలి,
అమ్మని ఏడిపించాలి. ఇది ఇట్లా
తెలుసు తెలుసు.
అమ్మని ఏడిపించాలి. మా అక్క షిట్లు ఆడుతుంది.
వీళ్ళేం తక్కువ కాదు, వీళ్ళు బాగానే ఏడిపించారు.
లోపలేనా?
లోపలే ఉంది. బ్యా ఉంది.
లోపలే
ఏం చెప్తున్నావు మరి? ఏ సాంగ్ కొంచెం చెప్తే మేము కూడా టైటిల్ ఆన్ చేసుకుంటాం.
మాట్లాడు. ఇప్పుడు స్టాండ్ పద్దాలు అక్కడ పోయి చెప్పాలా?
ఏదో పాట చెప్తాను చెప్పు. మన ఇద్దరం ఉన్నాం చెప్పు.
ఎవరైనా ఉంటే
లైటింగ్ ఉండాలి దానికి
అవన్నీ చూసుకోవాలి. అప్పటికి నేను పెడతాను కుకింగ్, కానీ తక్కువ.
అమ్మ
లైవ్ పెడితే ఏంటంటే వాచ్ టైం వస్తుంది.
సరే మరి బాయ్ చెప్పేస్తున్నా, బాయ్ చెప్పు.
మొన్న కామెంట్ పెట్టేసరికి నాకు దిమ్మ తిరిగిపోయి అసలు.
బాయ్.
బాయ్.
సో గాయస్ చూసారు కదా వీడియో అయితే. సో ఆ బుడ్డదైతే పాట పాడమని వాళ్ళ అమ్మ చెప్తే అసలు చాలాసేపు ఇసుకిచ్చింది అనమాట. మాకైతే చాలాసేపు పట్టింది. సో ఇంకా చాలా వీడియో ఉందన్నమాట, కానీ అది పెట్టలేదు. ఇక్కడైతే మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మేము బయటకైతే వెళ్ళాము ఫ్యామిలీ మొత్తం. సో ఇలా అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. Thank you.